హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మనం వెళ్తున్నాం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్న, అంటే ఆయన ఉన్న దేవస్థానానికి వెళ్తున్నాం. సో వీరబ్రహ్మేంద్ర స్వామి చాలా చాలా ఫేమస్ అండి. ఆయన రాసిన కాలజ్ఞానం వరల్డ్ ఫేమస్. సో ఆయన చెప్పిన ఎన్నో విషయాలన్నీ చెప్పినవి చెప్పినట్టుగా జరిగాయి. యాగంటి బసవన్న లేసి రంకేస్తాడని ఆయనే చెప్పారు. వీరబ్రహ్మేంద్ర స్వామికి 13 ఏళ్ల వయసులో ఆయన కాలజ్ఞానం రాయడం మొదలుపెట్టారండి. సో ఆయనకి అచ్చమాంబ అనే ఒక ఆవిడ ఆశ్రయం ఇచ్చింది. అతను కష్టాల్లో ఉన్నప్పుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి అచ్చమాంబ అనే ఆవిడ ఆశ్రయం ఇచ్చింది. సో ఇది ఉండేది బనగానపల్లి. యాగంటి నుంచి బనగానపల్లి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో మీరు మన పాత ఛానల్ అంటే పాత వీడియోస్లో చూడొచ్చు, యాగంటి గురించి బాగా చెప్పాను. సో యాగంటి నుంచి మనకు బనగానపల్లి 13 కిలోమీటర్లు వస్తుంది. సో ఇక్కడే అచ్చమాంబ గారి ఇల్లు, ఇప్పుడు దాన్ని ఒక దేవాలయంగా చేశారు. సో మనం ఇప్పుడే అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడేనండి వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిన పత్రాలన్నీ ఒక వేప చెట్టు కింద పెట్టారు. అంటే పూడ్చి దానిపైన ఒక చింత చెట్టు నాటారనమాట. ఇప్పటికి కూడా అలాగే ఉంది. సో మనం వెళ్ళి ఆ ఇల్లు చూద్దాం. ఈ ఇల్లు కూడా ఒక దానికి చాలా ఫేమస్ అండి. దేనికంటే ఈ ఇంటిలో 22 గదులు ఒక ఇల్లు ఉందంట. చాలా స్పెషల్ అది. సో వెళ్దాం, <clears throat> కొంచెం funny గా ఉంటుంది ఈ వీడియో. అలాగే ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి మనకు తెలిసిన విషయాలు కొన్ని చూద్దాం, రండి వెళ్దాం. రండి, ఇదే అచ్చమాంబ గారి ఇంటికి వెళ్ళే రూట్ అనమాట. సో అచ్చమాంబ గారు ఎవరు అంటే చెప్పాను కదండి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక్కడ అచ్చమాంబ దగ్గరే ఆ గోవులు కాసుకుంటూ ఉండేవాడు, అంటే ఆవులు కాసుకుంటూ ఉండేవాడు. సో ఇక్కడి నుంచి అంటే బనగానపల్లి నుంచి రవ్వలకొండకు ఆవుల్ని తీసుకుని వెళ్ళి సో అక్కడే ఆయన కాలజ్ఞానం రాశారని చెప్తారు. సో ఇదే రూట్లో మనము అచ్చమాంబ గారి ఇంటికి వెళ్దాం. ఇంతకుముందు అచ్చమాంబ గారి ఇల్లు ఒక గార్డెన్ లాగా, అంటే ఒక తోటలాగా ఉండేది. ఇప్పుడు మాత్రం బాగా డెవలప్ చేశారు, గుడిలాగా తయారు చేశారు. మనం వెళ్ళి అయితే ఆ ఇంటిని చూద్దాం. ఆ తర్వాత రవ్వలకొండకు వెళ్ళి స్వామివారి గుహను కూడా చూద్దాం. ప్రస్తుతం అయితే వెళ్దాం రండి. సో ఇదేనండి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆ అచ్చమాంబకి ఆశ్రయం ఇచ్చారని చెప్పారు కదా, ఆమె దేవాలయం. సో రండి, లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం రండి. సో మనకి లోపలికి రావడానికి 10 రూపీస్ టికెట్ తీసుకుంటారండి. సో ఇలాగే వస్తే అన్నపూర్ణేశ్వరి ఇక్కడ కొలువై ఉన్నారో చూడండి. ఇక్కడ రాగానే ధ్వజస్తంభం ఉంటుంది మనకి. సో రండి లోపలికి వెళ్దాం. సో ఇదంతా ఆలయ ప్రాంగణం చూడొచ్చు మీరు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. రండి రండి. 3. నువ్వు పక్కకు వచ్చేసి, నువ్వు పక్కకు వచ్చేసి. వస్తాను.
పోసేది ఇట్లా కాదు, అట్లా వచ్చి రావచ్చు మామూలుగా. అట్లా రాళ్ళ. సో అచ్చమాంబ గారి చరిత్ర గురించి స్వామివారిని అడిగి కొంచెం తెలుసుకుందాం మనం. స్వామి,
ఇక్కడ గరివిలేడు అచ్చమాంబ గారు, ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చిన్నప్పుడు బాల్య వయసులో ఉన్నారు కాబట్టి వీరప్పయ్య స్వామి అంటారు. ఇదంతా అచ్చమాంబ గారి ఇల్లు. స్వామిగారు ఇక్కడికి చిన్నప్పుడు 12 సంవత్సరం బాల్య వయసులో వచ్చేసి ఈ ఇంట్లో ఆవులు కాసుకుంటూ ఉంటూ ఇక్కడి నుంచి రవ్వలకొండ 3 కిలోమీటర్లు. స్వామిగారు ప్రతిరోజు అచ్చమ్మ గారి ఆవులు తీసుకెళ్ళి రవ్వలకొండకి వెళ్ళి అక్కడ మర్రి చెట్టు కింద గీతలో ఉంచేసి గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాసి ఆ పత్రాలు ఇచ్చి స్వామిగారు చెట్టు కింద పెట్టారనమాట. అదంతా కాలజ్ఞాన పాత్ర అంటారు. అక్కడ పత్రాలు పెట్టి స్వామిగారి అప్పట్లో చెట్టు నాటు చిన్న చెట్టు, ఆ చెట్టు 350 సంవత్సరాలు బతికి ఆ చెట్టు పడిపోయింది. స్వామిగారు వేసిన ఫస్ట్ చెట్టు అది పోయిన తర్వాత ఈ చెట్టు వచ్చి 50 సంవత్సరాలైంది. ఈ చెట్టుకు మల్లెపూలు పూయాలి, మల్లెపూలు పూస్తే కలియుగాంతం జరగాలని 4 భాగాలు కాలజ్ఞాన పత్రాలు రాసి 3 భాగాలు అందులో పెట్టి ఒక భాగం బయటకు ఇచ్చాడు ప్రచారం చేయమని. ఆ బయటకు ఇచ్చిన ఒక భాగం ఇప్పుడు జరుగుతూనే మనకు తెలిసేటివి. ఇంకా జరగాల్సిన 3 భాగాలు చెట్టు కింద భూమిలో ఉన్నాయి. మళ్ళీ స్వామిగారే వీరభోగ వసంతరాయ అవతారంలో వచ్చి తీయాలి, అప్పుడు మిగతా భాగం జరుగుతాయని. ఈ ఇంట్లో స్వామిగారు చిన్నప్పుడు 16 సంవత్సరాలు పెరిగాడు ఇక్కడ బాల్యంలో.
స్వామివారు చాలా చక్కగా వివరించారు. రండి, ఇదైతే అచ్చమాంబ గారి మూల విరాట్, ఒకసారి చూడండి. సో మనం ఇలాగే వస్తే, సో ఇలా రైట్ సైడ్కి వస్తే మనం ఇక్కడ మధ్యలో మీరు చూడొచ్చు పైన చింత చెట్టు ఉంటుంది. సో ఈ చింత చెట్టు గురించి ఇప్పుడు మనకు స్వామిగారు ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు రండి దగ్గర నుంచి చూపిస్తాను, జూమ్ చేయకు అసలు, రండి. సో ఇదేనండి. సో పోతులూరి, సో చూడండి, ఇదంతా ఆలయ ప్రాంగణం అండి. చాలా క్లీన్గా ఉంది. ఇదో స్వామివారి చరిత్ర గురించి కూడా ఇక్కడ రాశారు, మీకు చూపిస్తాను కొంచెం. ఇవంతా స్వామివారి పటాలు, బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి కొన్ని పత్రాలు చూడొచ్చు మీరు. సో మెయిన్ గర్భాలయం ఇలా ఉంటుంది ఇక్కడ. ముందు ఇలా చింత చెట్టు ఉంటుంది, ఆ వెనకే మీకు కనిపిస్తుంది కదండి అచ్చమాంబ గారి మూల విరాట్ ఉంటుంది.
సో ఇలా గుడి నుంచి బయటకు వస్తాయండి, ఇది అచ్చమాంబ గారి ఇంటికి దారి. చాలా బాగుంటుంది. లోపల లోపల అండర్ గ్రౌండ్కి వెళ్ళాలి, రండి వెళ్ళి చూద్దాం. సో లోపలికి ఇక్కడ అద్దాల మండపం ఉంటుంది. ఇది మళ్ళీ మనం లోపల నుంచి వచ్చేటప్పుడు ఇది వస్తుంది. ఫస్ట్ అయితే ఇలా చూడండి, ఇలా రండి, ఇలా లోపలికి వెళ్ళాలి మనము. చూడండి, సో రూమ్లో ఇలా లోపలికి గుహ ఉందన్నమాట. రండి వెళ్దాం. చాలా నిటారుగా ఉంటుంది, చిన్నటి దారి. ఓహోహోహో, మీరు లోపలికి ఇలా చూస్తే ఆహాహాహా, అద్దాల మండపము. అసలు ఎక్కడికి ఎట్లా పోలో కూడా అర్థం కాదు మనకి. అయ్యి బాబోయ్, ఎక్కడికి వెళ్తే ఏ అద్దం కొట్టుకుంటుందో కూడా తెలియదు. హాయ్ అండి. సో చూడండి, మీకు ఏమన్నా అర్థమైతే చెప్పండి. ఇక్కడ మనకి దారి రాశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది మూడో దారి, మనం ఇలా వెళ్ళాలనుకుంటా. రండి వెళ్దాం లోపలికి. ఇక్కడ ఒక గుహ ఉంది, చిన్నది, ఇక్కడ ఇంకా ఏం లేదు. ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి స్వామివారి. సో ఇది మూడో దారి, రండి వెళ్దాం. నాకే అర్థం కావట్లేదు ఇక్కడ ఏం ముట్టుకుంటే ఏం తగ్గుతుంది అనేది కూడా అర్థం కావట్లేదు అసలు. అన్ని ఉన్నాయి. ఇలా వస్తే మళ్ళీ ఇక్కడ 5 నెంబర్ ఉంది. మీరు చుట్టూ చూడొచ్చు స్వామివారి గురించి, అంటే ఆ కాలజ్ఞానం గురించి ఆయన ఏమేమి చెప్పారు అన్నీ రాశారు. చుట్టూ చూడొచ్చు మీరు. సో ఇప్పుడైతే ఇలా వెళ్దాం రండి. చాలా చిన్నగా ఉన్నాయి ఈ గదులు, ఇరుకిరుగ్గా ఉన్నాయి. అమ్మో, మళ్ళీ ఇక్కడ 2 గదులు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, చూడొచ్చు మీరు. అసలు చిన్న చిన్న గదులు. ఏ గదులు? ఇది 6th అంట. అంటే ఈ నెంబర్లు ఎందుకు రాశారంటే మనం లోపలికి వెళ్తే మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నాం తప్పిపోతాం కదా, అందుకు రాశారు. సో రండి, 6 అని కాబట్టి ఇలా వెళ్దాం. 5 అయిపోయింది, 5 నుంచి వచ్చాము. ఇప్పుడు 6 ఇలా ఉంది. 6 అని కూడా ఇక్కడ కూడా రాశారు. ఫస్ట్ ఇలా వెళ్దాం రండి. మళ్ళీ ఇక్కడ వస్తే మళ్ళీ ఇక్కడ 2 ఉన్నాయి. ఓ ఏమో, ఈ లోపలికి ఇది చూడు, ఏంద్రా స్వామి గదులు ఇవి. ఓ అమ్మా, మీరు ఇటుకు వచ్చినారా? రెండు ఒకటే, ఇక్కడి నుంచి అని రావచ్చు, ఇక్కడి నుంచి అని రావచ్చు. ఇక్కడ రండి, ఇక్కడ చిన్న గది ఉంది. ఈ గదిలో చూస్తే మీరు ఏంటో ఉన్నాయి చిన్నగా, అంటే మనకి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది లోపలికి వస్తే.
ఇలా వస్తే మళ్ళీ చిన్న చిన్న గదులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ 7 అంట. సో 7 అంటే ఇక్కడ ఇదే క్లోజ్ చేశారు. మళ్ళీ ఇక్కడ వస్తే గదులు, గదులే గదులు. ఇలా వస్తే
మనం వచ్చిన దానికి
పైన. సో మనం ఇక్కడ చూసాం కదా, మీరు అసలు కన్ఫ్యూజ్ అయిపోతాం మనం సింగిల్గా వస్తే. ఇక్కడ స్వామివారి విగ్రహం ఉంది, చూడొచ్చు మీరు.
ఇది
సో అది ఇది అయ్య బాబోయ్, ఏ ఆటి నుంచి రా స్వామి, ఏంది అర్థం కాలే నాకు స్వామి. హెల్ప్ మీ గాడ్. 9 అంట, దీన్ని బట్టి వెళ్ళిపోదాం. మళ్ళీ ఇక్కడ 10 ఒకటి ఉంది. అమ్మయ్య ఇట్లా ఎంతో ఉందరు. అబ్బా ఇదేదో సినిమాలో సీన్ ఉన్నట్లుందండి. అయ్య బాబోయ్, ఫుల్ అద్దాలే. చూడొచ్చు మీరు. భైరవ ద్వీపం సినిమా చూసారా మీరు, బాలయ్య బాబుది? సో దాంట్లో ఇట్లా అద్దాల నుంచి ఒక దయ్యం వచ్చేసి బాలకృష్ణతో ఫైట్ చేస్తుంది. ఇక్కడ స్వామివారి ఉయ్యాలంటే చైనా సేవ్ ఉన్నట్టుంది, చూడొచ్చు మరి. ఫుల్ చాలా ఇరుగ్గా ఉంది. రండి వెళ్దాం. ఇక్కడ ఏదో ఉంది మరి, అదే 10 అంట. ఇది 10, ఇందాక మనం వచ్చాం కదా 10, ఇది 11. 11 వెళ్దాం. అమ్మో అయ్యి బాబోయ్, ఆహా ఇప్పుడు కొద్దిగా ఓపెన్ ప్లేస్లోకి వచ్చినాం మనం. ఇక్కడ అంతా చూడొచ్చు, మొత్తం బొమ్మలన్నీ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. చూడొచ్చు మీరు. ఇలా వెళ్ళమని రాశారు. మళ్ళీ 13 అంట, ఇక్కడ 13 అని రాశారు. అంటే మనం 13 గదికి వచ్చాం. రండి వెళ్దాం. మళ్ళీ పైకి వచ్చి అప్పుడు కిందికి దిగినా మళ్ళీ ఇప్పుడు 2 ఫ్లోర్లు పైకి వచ్చినాం. అన్నీ అద్దాలే. ఓ దేవుడా, ఇట్లా పోదాం ఫస్ట్. ఇక్కడ నాకు ఏ అద్దం గుద్దుకుంటుందో అర్థం కాలేదు. మనమే కనబడుతున్నాం కదా, మా కెమెరామెన్ కొట్టుకుంటున్నాడు. ఇది ఫైనల్. ఇంక ఇలా అనుకుంటా బయటకు వచ్చేసేది. ఓ ఇక్కడ 14 గంట 14. చూడండి చిన్న మెట్లు, ఎప్పుడో పాతకాలంలో నేను ఎప్పుడో చూసినట్టు గుర్తు అంతా. ఇక్కడ ఏం లేదు.
లేదు లేదు, ఇక్కడ ఏం లేదు. ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి, వెళ్దాం. అయ్యి బాబోయ్, ఈ మెట్లేందో, ఈ 14 గదులు ఏంద్రా, రౌండ్ రౌండ్ రౌండ్. అమ్మ మళ్ళీ ఈడొకటి, మళ్ళీ ఈడొకటి ఉందిరా నాయనా దేవుడా. అయ్యి బాబోయ్, నేను నా గదిని ఇడిచిపెడితే అంతే, నేను ఇంక తిరుక్కుంటూ కూర్చుంటా పొద్దున్న నుంచి రాత్రి వరకు. వీరబ్రహ్మేంద్ర అయ్ లే, యాడికి పోతున్నాం రా? ఏ గది ఇది, స్టెప్స్ రా, ఏ స్టెప్స్ ఇదిరా. అయ్యి బాబాయ్, లే స్టెప్స్ ఇదిరా. వాయమ్మ, లోపలికి వచ్చేటప్పుడే చెప్పినాడు రాయప్ప.
ఏమైందో ఏమో అర్థం కాదు.
ఓయమ్మ, అమ్మ వచ్చినారు భక్తులు, ఎవరు వచ్చినారు మన ఇల్లు బట్టు. ఇద్దరు.
బ్యాటరీ కదా మరి ఎట్లా?
అయ్య బాబాయ్, ఇక్కడ ఇంకో గది ఉంది, మీరు చూడొచ్చు, ఇట్లా పైకి పోవచ్చు. అమ్మయ్య మీరు రాండి అక్క.
ఆట ఈడ లేదు.
అమ్మయ్య వచ్చి అమ్మ, మళ్ళీ ఇంకో స్టెప్స్ ఉన్నాయి పైకి.
ఆట అక్కడ పోయినది.
ఇందాక మనం ఒక ఫ్లోర్ ఎక్కొచ్చాం కదా, ఇది ఇంకో ఫ్లోర్. అమ్మయ్య, మొత్తానికి లైటింగ్ కనపడింది. ఓ అమ్మ, ఇంకోటి ఉంది ఈడ. ఏమిరా ఇవి? అమ్మా అమ్మయ్య, నన్ను కానీ నన్ను దయదలిచినాడు దేవుడు. లాస్ట్కి పైకి వచ్చేసినాం. ఇది మళ్ళీ ఏం పైకి లేదు, ఒక 2 ఫ్లోర్లు ఉంది అంతే. మీరు చుట్టూ చూడొచ్చు. ఒక నిమిషం భయపెట్టి చంపింది నన్ను. అదేదో సినిమాలో, రెడీ సినిమాలో శ్రీహరి వాళ్ళ ఫ్యాన్స్ అందరూ తిరుగుతారు కదా. అమ్మా ఇంకో ఫ్లోర్ ఉంది, పైకి ఎక్కుదాం ఒకసారి, పైన నుంచి ఎలా ఉంటుందో చూద్దాం. అయ్యి బాబోయ్, మీరు ఇక్కడ చూసారు కదండి, చింత చెట్టు మీకు కనిపిస్తుంది. ఈ చెట్టు కిందే స్వామివారి కాలజ్ఞాన పత్రాలు దాచిపెట్టారు, చూసుకోవచ్చు. సో మనకి ఇలాగా పైన ఒక 3 ఫ్లోర్స్ పైన ఇలా స్వామివారి విగ్రహం ఉంది. ఇది చుట్టూ ఊరు బనగానపల్లి, చాలా బాగుంది. అలాగే చూస్తే మీరు ఇక్కడి నుంచి ఇలా కిందికి వస్తే ఇంకా ఇది 18th అంట, 18th బయటకు దారి. మనం బయటికి ఏంటికి ఇంకో ఈ ఫ్లోర్ కూడా చూద్దాం.
నేను వీరబ్రహ్మేంద్ర స్వామి అమ్మ ఇదండి, ఫైనల్గా పైకి వచ్చేసాం. నిజంగా అండి చెప్తున్నా, ఏందో వీరబ్రహ్మేంద్ర స్వామి చింత చెట్టు చూద్దాము, స్వామివారి చరిత్ర గురించి అంతా చెప్దామని వచ్చాను. కానీ అదేదో ఉంది గుహ కింద, చెప్పినారు 2-3 గుహలు ఉంటాయని చెప్పేసి. ఒక గుహ అంటే ఇంకో గుహ, ఇంకో గుహ, 13వ గుహలోనో 14 గుహలో నాకేం చేయాలో అర్థం కాలే. ఒక నిమిషం భయపడిపోయినా నేను. తిరుగుతాను ఇట్లా రౌండ్. లాస్ట్కి ఎవరో సందులో నుంచి వచ్చినారు, అదే వెనకలు వస్తున్నారు. వాళ్ళు వస్తే ఓకే ఆధార్లోనే వచ్చినాం కదా అని చెప్పేసి వచ్చినాం. ఈ దారులు అయితే మనల్ని వదిలేటట్లు లేవు. అమ్మయ్య, ఇది 20వ దారంట. ఇదేంటరా ఇంత చిన్నగా ఉంది. అమ్మా లైట్ వేద్దాం. చాలా చిన్నగా ఉంది దారి, మనిషి పట్టడు. చాలా సింహ చీకటి ఉంది. అమ్మా ఎవరన్నా ఉన్నారా ఆడ? హలో ఉన్నా, ఎవరన్నా ఉన్నారా? పోదాం. అక్క, అన్న, అమ్మయ్యా, అయ్యమ్మా, ఏందిరా స్వామి ఇది? ఏంది కట్టినారా మీరు స్వామి నాయన? అయ్యి బాబోయ్, నేను పట్లే ఈడ. ఇరుక్కులే, ఇరుక్కున్నారా?
జాగ్రత్త.
మన వ్యవహారాలన్నీ ఇట్లే చచ్చింది. రెడీ. అమ్మా, 20వ దారంట. ఇద్దో ఇద్దో 20 అంట. రాండి. అమ్మయ్యా, కొట్టుకుంటా కొట్టుకుంటా నిదానంగా రాండి. అబ్బా ఎంత స్పీడ్ అలా అయిపోయింది. ఓ అమ్మ, ఇంకో 21 అంట. ఇదో గుండ్లు కూడా వస్తున్నాయి. అమ్మయ్య స్వామి రాండి. పైన
ఏం లేదా?
ఓపెన్ ఉంది ప్లేస్.
ఓపెన్ ఉందా? ఓపెన్ ఉందట కానీ
ఇదరా
వస్తున్నా.
ఇది 21వ దారి. 20 నుంచి కిందకి వచ్చినాం కదా, ఇప్పుడు మళ్ళీ 21 నుంచి కిందికి వెళ్తున్నాం. మీరు చూడొచ్చు, 22 అంట. నన్నేమో చేసేటట్లున్నారు ఈరోజు వీళ్ళందరూ. అమ్మా మళ్ళీ అద్దాలు రో, మళ్ళీ అద్దాలు, అద్దాలే అద్దాలు, యాడ చూసినా అద్దాలే. ఈ సామి అయితే కానీ అప్పటి నుంచి తిరుగుతా.
ఈ దారిలో
నువ్వు తప్పిపోయినావా స్వామి? తప్పిపోలే కదా. వచ్చేసాం మనం బయటికి, లాస్ట్ ఇటుకే వచ్చాము. రాని మీకు చూపిస్తాను.
ఇది ఇండ్లు కిందికి పోవాలి.
ఇందాక మనం కిందికి వెళ్ళాం కదా, సో ఇక్కడి నుంచి వచ్చినాం మనం.
కిందికి పోయి పైనుంచి వచ్చినాం. ఫస్ట్ కిందికి ఇద్దరు ఇప్పుడు ఇవి రెండు ఇట్లున్నాయి కదా, దీని ప్రకారం పోండి, లాస్ట్ ఆడి నుంచి వస్తారు.
Number follow.
So ఇది అచ్చమాంబ గారి ఇల్లు అని చెప్పాం కదండి, దేవస్థానం. అది వెనక భాగంలోనే ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. కొంతమంది భక్తులు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు, తింటున్నారు. సో అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారండి. సో ఎక్కడ ఏమి ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా మనం తినాలి, అన్నాన్ని గౌరవించాలి. చాలా బాగుంది టేస్ట్. చూశారు కదండి 22 గది ఇల్లు ఎలా ఉందో, అచ్చమాంబ గారి ఇల్లు. ఈ ఇంటిలోనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఆశ్రయం పొందారంట. ఇక్కడి నుంచి ఆయన కాలజ్ఞానం రాయడానికి ఆవులు వేసుకొని రవ్వలకొండకు వెళ్ళేవారు. సో పార్ట్ 2లో నేను మీకు అది చూపిస్తాను. ఈ వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువైందని ఇంతటితో ఆపుతున్నాను. ఇప్పుడే బయటకు వచ్చాం, ఎండ చాలా అంటే చాలా ఉంది. ఈ వీడియో మీరు బాగా ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నా. అక్కడక్కడ కొంచెం కొంచెం ఓవర్గా చేసి ఉంటాను, ఎందుకంటే జస్ట్ ఒక ఫన్ క్రియేట్ చేద్దామని మాత్రమే. సో ప్లీజ్ లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తే నాకు బూస్టప్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కొత్త వ్యూవర్స్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మన నెక్స్ట్ వీడియోలో వీరబ్రహ్మేంద్ర స్వామి స్వయంగా తన స్వహస్తాలతో రాసిన కాలజ్ఞానం, ఆయన చెక్కిన గుహ ఇక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉందండి, రవ్వలకొండ అనే ఊరిలో. చాలా ఫేమస్ అది. మనం అక్కడికి వెళ్దాం. వెళ్ళి నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో మొత్తం అక్కడ ఏమేమి జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఆ గుహలు ఎలా ఉన్నాయి నేను మీకు నీట్గా విశదీకరిస్తాను. అందరూ చూసి ఎంజాయ్ చేయండి. Thank you. Please subscribe Ravi Prayanam 111. Bye.